నర్సీపట్నం మాజీ ఎమ్మెల్యే పెట్ల ఉమాశంకర్ గణేష్ ఈ నర్సీపట్నం నియోజకవర్గంలో ఉన్నటువంటి అభివృద్ధిని చూసి ఓర్వలేక అనేక అసత్యమైనటువంటి ఆరోపణలు చేయడం అనేది మరొకసారి రుజువైంది. గణేష్ ఒకటే నేను చెప్తున్నాను, మీరు ఏదైనా ఆరోపణ చేసేటప్పుడు అందులో వాస్తవం ఎంత అవాస్తవం ఎంత అని తెలుసుకొని చేయాలి తప్ప లేనిపోయిన బురద జల్లడం అనేది మంచి పద్ధతి కాదని చెప్పేసి మరొకసారి హెచ్చరించవలసి వస్తున్న అవసరం ఉంది. ఈరోజు నర్సీపట్నంలో గౌరవ స్పీకర్ చింతకాయల అయ్యన్న పాత్రుడు గారు ఈ సంవత్సరంన్నర కాలంలో అనేక విధాలుగా కష్టపడి మాకవరపాలెం మండలంలో యువతకు అనేక ఉద్యోగాలు రావడం కోసం పనిచేస్తూ ఉంటే మాజీ ఎమ్మెల్యే అడుగడుగున దాన్ని అడ్డంకులు తగలడం అనేది ఎంతవరకు సమంజసం అండి? ఒకసారి ఆలోచించమని కూడా నేను చెప్తున్నాను. ఈరోజు ప్రపంచవ్యాప్తంగా అరకు కాఫీకి ఎంతో డిమాండ్ ఉంది. అటువంటి అరకు కాఫీ యొక్క ప్రాసెసింగ్ యూనిట్ని మాకవరపాలెం మండలం శెట్టిపల్ల పరిసర ప్రాంతంలో దాన్ని పెట్టి మహిళలకు, అనేక మంది మహిళలకి ఉపాధి కల్పించడానికి అవకాశం కల్పించినటువంటి గౌరవ స్పీకర్ గారు అయ్యన్న పాత్రుడు గారు. అదేవిధంగా ఎంతో భారీ యంత్రాల పనిముట్ల తాలూకు ప్రాజెక్ట్ని డాస్కో వారిదేమో 1234 కోట్ల రూపాయలతో ఆయన పెట్టుబడులు తీసుకొచ్చి అక్కడ ప్రాజెక్ట్కి శంకుస్థాపన చేసినటువంటి అయ్యన్న పాత్రుడు గారు. అదేవిధంగా ఎంఎస్ఎంఈ పార్క్ని తీసుకొచ్చి పారిశ్రామిక రంగంలో నర్సీపట్నం నియోజకవర్గంలో అధిక ప్రాధాన్యత కలిగినట్టుగా అయ్యన్న పాత్రుడు గారు కృషి చేస్తుంటే నువ్వు దాన్ని చూసి వారు లేక లేనిపోయిన నిందలు వేయడం అనేది ఎంతవరకు సమంజసం అనేది ఒకసారి ఆలోచించమని నేను చెప్పేసి ఈ సందర్భంగా ఈరోజు అంటాడు, బలిఘట్టం సత్యనారాయణ స్వామి దేవస్థానం భూమిలోకి వెళ్ళి ఇక్కడ ఈ భూమిని దారాదత్తం చేసేస్తున్నారు. దారాదత్తం చేసేయడానికి అయ్యన్న పాత్రుడు గారు ఇది ఎంతవరకు సమంజసం అంటున్నారు. ఇది దారాదత్తం ఎవరికి చేసేలేదు. నువ్వు ఒక విషయం తెలుసుకోవాలి. నువ్వు అక్కడ సోలార్ ప్రాజెక్ట్ పెట్టాలని చెప్పేసి నిర్ణయం తీసుకున్నారు. దానికి మెగా ప్రాజెక్టు వాళ్ళు భూమి కావాలని చెప్పేసి గౌరవ స్పీకర్ గారికి చెప్పడం జరిగింది. చెబితే ఎంతో అన్యాక్రాంతం అయిపోయి దేవాదాయ భూమి దేవాదాయ సంబంధించిన భూముల్ని దాన్ని కాపాడాలనే ఏకైక ఉద్దేశంతో దాన్ని సూచించడం జరిగింది. సూచించిన దాంట్లో భాగంగానే ఈ సత్యనారాయణ స్వామి దేవస్థానం తాలూకు భూమి 30 ఎకరాలు కూడా ఉంది. మీకు.